ఏమి చేస్తావురా స్వామి లతీశో? ఆ మిల్లెట్ రెడ్డి రోజాను రజనీని సరే వాళ్ళతో బాగానే సత్సంబాలతో బ్రహ్మాండంగా ఉన్నాడు, బాగానే చేస్తా ఉన్నాడు. మందల పరిస్థితి బాగానే ఉండదు. ఈ పాత బండి అయ్యి బండ్లు కొత్త బండి అయితే బాగుండే అన్నట్టుగా ఒకసారి ఏమో తెచ్చాడు. సరే మనోడికి అన్నక లేదా అనుకోవచ్చు. అన్నక ఇన్ని ఆలోచనలు ఏమి ఉండవు. అన్న ఎంతసేపటికి ఎన్ని సూట్ కేసులు వచ్చినాయి, వీటిని ఏ దేశానికి పంపించాలా, వీటిని ఎక్కడ దాసాలా, ఏ ల్యాండ్ కొనాలా, ఏ ఐలాండ్ కొనాలా, ఏ ప్యాలెస్ కొనాలా అనే మందల్లోనే ఉంటాడో. ఆ ఆలోచనే ఉండదు. ఆ ఆలోచన ఉంటే 3 గంటలకు తలకాయ కూర ఎందుకు చేస్తారు గిన్నె, ఎందుకు ఇన్ని ఒట్టి మాటలా? కారు లతీ ఓరే లతీసి అడిగేదిలే నువ్వు ఇంతకీ ఈ కర్మ ఏందనా, ఎవరి గురించి మాట్లాడతావు ఏందని. అసలు విషయం మర్చిపోయినా ఇది నాకు ఇచ్చుకొని నేను. మనోడు ఇది కందుకూరు నియోజకవర్గం గురించి మాట్లాడుతుంది. కందుకూరులో పరిస్థితి కొత్తదామను ఒక మనిషిని తెచ్చినాడులే మళ్ళా అన్న సజ్జలన్న తెచ్చినాడు. మళ్ళా ఆడేం బేసికిందో ఏమో ఆమె పాటికి ఆమె పోయింది. ఆ ఉన్నవాడికి మహీధర్ రెడ్డి అనేవాడు ఉన్నాడు, ఇప్పుడు మన పార్టీ ఎమ్మెల్యేనే. సరే ఓడంటే వాళ్ళ నాయన ఇప్పుడు అన్నతోనే కాదు, అన్న వాళ్ళ నాయన పెద్దన్న రాజన్నతో కూడా ఆడించి పని చేసుకుంటా సంబంధాలు బాగానే వ్యాపారాలు మంచి చెడ్డ చేసుకుంటా ఉన్నాడు. కాదంటే కొంత సెల్లర్లు తక్కువ. మనోడు ఆ టీడు కదా టికెట్, మనోడు ఒక సూట్ కేసి ఎలా టికెట్ ఎత్తుకొని పోవాలా. సరే బాగానే ఉండాది సీటు, నాకు మీరు టికెట్ ఇచ్చారంటే నేనైతే గెలుస్తానని మహీధర్ రెడ్డి చెప్పినాడు. మనోడు ఎండ కదా, నా సూట్ కేసి టికెట్ తీసుకొని పో అన్నాడు. ఈడికాడ లేదు. సరే పక్కన ఉన్నాడు ఇంకొక ఆయన ఆ కనిగిరి ఎమ్మెల్యేని తెచ్చుకొచ్చి పెట్టినారు నైనా బుర్రా మధుసూదన్ యాదవ్నా. నాకు వీడికి బుర్ర అంతా తిరుగుతుంది, యాడికి పోయినా జనాలు రాకపోయా, వీడి గన్మేను ఆ నలుగురు ఉంట్రి. ఈ మహీధర్ రెడ్డి మనుషులేమో వాడికి సపోర్ట్ చేయకపోతురి, మేము ఉన్నాంలే నువ్వు ముందుకు పోని చెప్పకపోతురి. మా మహీధర్ అన్నకి ఈకింటే టికెట్ మేము ఎట్ట గెలిపించాము, మేము ఎందుకు గెలుచాము, మీరు ఎట్ట గెలుచారు మేము చూసాము, వాళ్ళు కత్తి కట్టి కంకణం కట్టుకుని వాళ్ళు కూర్చొని ఉంటారు. సరే ఇప్పుడు అందులోనూ ఈడి అంటే సెల్లర్లు తీరా స్వామి అంటే ఉన్నదంతా ఎత్తుకొని పోయి ఆడ అన్నపాదాలు కాడ పెట్టి నమస్కారం కొట్టుకొని వచ్చా. ఇప్పుడేమో ఈడి మెడలో ఫోన్పే స్కానర్ మెడలో తగిలించుకొని ఓటేయమని అడుగుతాడా, ఈడికి చిల్లర ఇండి అని స్కానర్ తెచ్చి చూపించాడా? ఆయన తెలుగుదేశం ఆయన ఇంటూరు నాగేశ్వరరావు అని అంటుంటాడు. ఆయనేమో నాకు సల్తాడు లెక్క చల్తాడు. యాడికి పోయిన మనుషులు ఆదరణ బ్రహ్మాండంగా ప్రజలు స్వీకరించినారు. ఆయన బడిగా మనుషులు పోతారు అన్ని మండలాల్లోనూ అన్ని గ్రామాల్లో కూడా బ్రహ్మాండంగా ఉన్నారు లతీసు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈ యాదవ్కో కళ్ళు మొన్న కళ్ళు తిరిగి వడదెబ్బ తగిలి పడినాడో లేకంటే ఎటపడినాడో తెలీదు, జనాలు రాలేదని ఏమన్నా ఇటన్నా అన్నంటే రైతు కొట్టించుకున్నాడు, నేను కింద పడిన ఇటన్నా యాక్షన్ తెచ్చాను నలుగురు వచ్చారు అనుకున్నాడు, మరి ఎట్నో తెలీదు.
ఆ కింద పడి నీళ్ళు చల్లించుకున్నాడు, మరి జనాలు రాకనో వడదెబ్బ తగిలిందో ఎట్నో తెలియదు. నేను లోకలు నేను లోకలు నేను లోకలు అంటున్నాడు. నువ్వు లోకలైనా గీకలైనా సరే నీకు వాళ్ళేమో పెరిగి చేతిలో పెడతారు, నీకు ఇబ్బందిలే, ఉన్నది అడిచావు. సరే నేనేం చెప్తానంటే ఆ కందుకూరు ఇది ఎట్టా పోయేదే, ఆ మహీధర్ రెడ్డి ఏం సపోర్ట్ చేయడు వీడికి. ఆ ఇంటూరు నాగేశ్వరరావు వీళ్ళు కొట్టుకుంటూ ఉంటారు, వీడికి ఎట్టన పడిపోతాడు, వీడు పోతాడు అసెంబ్లీకు. అన్న సావండి, నేను ఇంక చేసేది ఏం లేదు. నేను చెప్పేది నేను చెప్పాను, ఈ చేసిందంతా మిల్లెట్ రెడ్డేను. ఈ పాత బండ్లు అయిపోయినా కొత్త బండి కావాలని ఎవరినో దొడక రావటము, ఆయన పో అని చెప్పి, ఎందుకంటే చిల్లర్లు లేదంటే ఏదో ఒకటి మందలు అడుగుంటాడు సేద్యాలకు పాడు, అది కుదరలా, అది పోయింది. ఈయన తెచ్చిపెట్టినారు, ఈ మహీధర్ రెడ్డి పని చేయడు. ఈ ఇద్దరు సందన ఈ నాగేశ్వరరావు గడ్డన పడిపోతా, అది తెలుగుదేశం పడుతుంది. పో ఎటన్నా చావండి పో, నాకు ఎందుకు.